నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని గంజిమైదాన్లోని మహాత్ముని విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో TPCC రాష్ట్ర కార్యదర్శులు తోపాజి అనంతకిషన్, ఆంజనేయులు, ఆత్మకమిటీ చైర్మన్ ప్రభు, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, పట్టణ అధ్యక్షులు జార్జ్, కంది మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్, కాంగ్రెస్ నాయకులు నాగరాజు, ఉదయభాస్కర్, శ్రీనివాస్, కసిని రాజు, మహేష్, శ్రీకాంత్ గౌడ్, కుతుబ్, బబ్బు, అన్వర్ బాబా, బాలు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
బండి బండి తాళం తీసుకుని లోపల తీసుకుపోయారు. మాట్లాడాడు సార్. సాయి సాయి బండి ఉంది చూడు.
ఏం కాలేదు పట్టు నీ కెమెరాకి.
మనకు కావాలని.
కావాలి, నీ కెమెరా కావాలి.
మొన్న ఒక ఆయన అడుగుతున్నాడు, ఆ సంత ఎవరు, ఊకే సంతు సంతు అడుగుతున్నాడు.
अरे भाई, वो पकड़ो। हाँ, क्या होता?
పో, పో.
సంతోషం.